Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ramudu ఆదిపురుషుడు. ఆదిపురుషుడైన రాముడి విశేషమైన అనుగ్రహం కలగాలంటే కలియుగంలో రాముణ్ణి ఎలా పూజించాలో, కలియుగంలో శ్రీరామచంద్రుణ్ణి ఏ విధంగా పూజిస్తే సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆదిపురుషుడైన రాముడికి ప్రీతిపాత్రమైనటువంటిది రామతారక మంత్రం. అందుకే కలియుగంలో ఎవరైనా సరే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, ప్రతిరోజు కూడా ఈ శ్లోకాన్ని ఒక్కసారి చదువుకున్నా చాలు, కొన్ని వేల సార్లు విష్ణుమూర్తిని పూజించిన అద్భుత ఫలితం కలుగుతుంది. అలాగే రామకోటి రాయటం అనేది అద్భుత ఫలితాలను కలిగింపజేస్తుంది. ఒక పుస్తకం తీసుకొని శ్రీరామ అనే నామాన్ని ఎవరైనా కోటి సార్లు రాసి ఆ పుస్తకాన్ని భద్రాచలంలో శ్రీరామచంద్రమూర్తికి సమర్పిస్తే జీవితంలో కష్టాలనేవి ఉండవు. రామకోటి రాయలేని వాళ్ళు మీకు వీలైనన్ని సార్లైనా శ్రీరామ అనే పదం రాయండి. ఆదిపురుషుడైనటువంటి శ్రీరాముడి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే కలియుగంలో అన్ని రకాలైన భయంకరమైన కష్టాలను పోగొట్టే ఒక శక్తివంతమైనటువంటి మంత్రాన్ని కూడా మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ మంత్రం ఏంటంటే ఓం రామ్ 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 కష్టం స్వాహ. ఇది మంత్రం. మీకు బాగా కష్టాలు బాధలు ఉన్నప్పుడు రావి చెట్టు కింద కూర్చొని ఈ మంత్రం 108 సార్లు చదువుకోండి. ఓం రామ్ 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 కష్టం స్వాహ 108 సార్లు చదవటం పూర్తి కాగానే మీకు కష్టానికి ఒక పరిష్కార మార్గం అనేది కనిపిస్తుందని మంత్రశాస్త్రంలో చెప్పారు. రామ్ అనే అక్షరాన్ని 7 సార్లు చదివితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇదే మంత్రాన్ని ఇంకొక రకంగా కూడా కొన్ని చోట్ల మంత్రశాస్త్రంలో చెప్పారు. ఓం రామ్ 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 కష్టం స్వాహ. అంటే వివాహ సంబంధమైనటువంటి ఇబ్బందులు, దాంపత్య జీవితంలో విభేదాలు ఉన్నప్పుడు రామ్ అనే అక్షరాన్ని 7 సార్లు చదవాలి. అపమృత్యువులు ఉన్నప్పుడు, అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు రామ్ అనే అక్షరాన్ని 8 సార్లు చదవాలి. అలా ఈ మంత్రాన్ని రావి చెట్టు కింద కూర్చొని చదివినట్లయితే అద్భుతమైనటువంటి ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శ్రీరామచంద్రమూర్తికి సంబంధించిన ఏ దేవాలయంలో అయినా సరే ఒక్కసారి సీతారాముల కళ్యాణం చేయించుకొని ఆ కళ్యాణం అక్షింతలు ధరించడం ద్వారా వివాహ దోషాలు ఉన్న వాళ్ళకి ఆ దోషాలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో చక్కటి అనుకూలత ఏర్పడుతుంది. అలాగే శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహంతో పాటు ఆంజనేయుడి విశేషమైన అనుగ్రహం కలగటానికి కూడా ఆంజనేయుడికి సంబంధించిన శక్తివంతమైన మంత్రాన్ని మంత్రశాస్త్రంలో చెప్పారు. ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ. ఇది మంత్రం.
ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ. కలియుగంలో కల్పవృక్షం లాంటి మంత్రం ఇది. ఈ మంత్రాన్ని ఎక్కడైనా దేవాలయంలో కూర్చుని, ఆంజనేయ స్వామికి సంబంధించిన ఆలయంలో కూర్చుని వీలైనన్నిసార్లు జపిస్తే ఆంజనేయుడి సాక్షాత్కారం కలిగే అవకాశం కూడా ఉంది. ఆంజనేయుడి అనుగ్రహం వల్ల ఎంత తీవ్రమైన సమస్యలున్నా ఆ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి నవవిధ భక్తి మార్గాలలో ఏదో ఒక మార్గం ద్వారా శ్రీరాముణ్ణి ప్రసన్నం చేసుకోండి, ఆంజనేయుణ్ణి ప్రసన్నం చేసుకోండి. ఆది పురుషుడైన శ్రీరాముడి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. నిత్య జీవితంలో అనేక రకాలైన కష్ట నష్టాలతో సతమతమైపోతున్నారా? ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల్లో చిక్కుకుపోయారా? అయితే వీటన్నిటికీ చక్కటి పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. మా వీడియోస్ చూడండి, అన్ని సమస్యలకి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.